Teja కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కారపూసలు, వేడి వేడి కారపూసలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. అసలు నోట్లో వేస్తేనే కరిగిపోయే ఈ కారపూసలు మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా శనగపిండి తీసుకున్నాను. శనగపిండి ఒక హాఫ్ కిలో హాఫ్ కేజీ తీసుకున్నాను. బియ్యం ఈ బియ్యము శనగపప్పు కూడా పట్టించుకోవచ్చు, పట్టించుకొని చేసుకోవచ్చు. నేనైతే అలా చేసుకోవట్లేదు, బియ్యం పిండి పోసుకున్నాను. బియ్యం పిండి కూడా హాఫ్ కేజీ, మొత్తము కిలో అవుతుంది. అలా రెండు సమపాళ్ళలో తీసుకోవాలి. తీసుకొని మంచిగా కలుపుకోవాలి. లేదనుకోండి తర్వాత కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఇందులో ఒక స్పూన్నర, ఒక స్పూన్ పావు కారం వేస్తున్నాను. మీరు తక్కువ అనుకుంటే తక్కువ ఒక స్పూన్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నాను. లైట్గా ధనియా పౌడర్ వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ సాల్ట్ తగినంత వేసుకోవాలి. తర్వాత ఏమేయాలంటే ఇందులో జీలకర్ర జీలకర్ర ఉన్ను ఎల్లిపాయలు ఎల్లిపాయలు మనము పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మెత్తగా చేసుకోవాలి. మెత్తగా చేసుకొని వేసుకోవాలి. మీరు చాలా సన్నటి కారపూసలు పోసుకున్నట్టయితే దీన్ని వేసుకోవద్దు. దీన్ని వేసుకోవడం వల్ల ఏంటంటే ఇది ఆ బిస నుండి రాదు. నేను కొంచెం మామూలు కారపూసలు పోస్తున్నాను కాబట్టి వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని మంచిగా ఇవన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. బాగా కలపాలి వీటిని. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. బాగా అంటే బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం శనగపిండి వేరు, బియ్యపిండి వేరు తీసుకున్నాము కదా. అదే పప్పు శనగపప్పుతోని పచ్చి శనగపప్పును బియ్యపిండి పట్టించుకోమనుకుని కలపాల్సిన ఓన్లీ కారపొడి ఇవి కలుపుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో కారపూసలు రెడీ అయిపోతాయి. మీరు పెద్ద పెద్ద కంచులు పెట్టి అవన్నీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా సింపుల్గా చిన్నగా కూడా ఇంట్లో అప్పటికప్పుడు చేసుకొని తినాలనిపిస్తే చేసుకోవచ్చు.
ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మంచిగా కలపాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా మెత్తగా కాకుండా బాగా గట్టిగా కాకుండా మీడియంలా కలుపుకోవాలి. అలా కలుపుకుంటేనే మనకు కారపూస బిసలో కారపూసలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇదిగోండి, నేనైతే ఇలాంటి బిస తీసుకున్నాను, మా ఇంట్లో ఉండేది ఇది. దీంతో ఈజీగా చేసుకోవచ్చు, ఒక్కరమైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఇలా దానికైతే ఆయిల్ పెట్టాను బిసకు. ఫస్ట్ ఆయిల్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి ముద్ద అనేది ఈజీగా రావడానికి ఒక్కసారి పెట్టుకుంటే సరిపోతుంది. ఒక్కసారి పెట్టుకోవాలి. ఈ విధంగా ముద్దలాగా చేసుకొని ఇందులోనైతే వేసేసుకుందాము. దానికి సరిపడినంతగా మనము ముద్ద చేసుకొని వేసుకోవాలి. చూసారా, ముద్ద చేసుకొని వేసేసాను. వేసుకొని ఏం చేయాలంటే దీనికి మూత అనేది పెట్టేసుకుందాము. మూత పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నాను. డీప్ ఫ్రై చేయడానికి మూత పెట్టేసుకోవాలి దీనికి. ఇది దీనితో ఈజీగా చేసుకోవచ్చు మనము. మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనము
ఫస్టు ఇలా ఇలా అంటే వస్తుంది, రావట్లేదండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి ట్రై చేద్దాము. అది కొంచెం లోపలికి ఉంది. ఈ విధంగా వేసేసుకోవాలి. రౌండ్ రౌండ్గా వేసేసుకోవాలి. మీరు ఏ ఆకారంలో అనుకుంటే ఆ ఆకారంలో వేసుకోవచ్చు. ఈ బీసతోని మామూలు కారపూసలు ఇవి బాగా మీడియంలో కాకుండా మీడియం సైజు, చాలా సన్నటివి కాదు, చాలా లావువి కాదు. ఒక సైడు మంచిగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. మీరు ఇలాంటి జల్లిగంట కాకుండా ఇంకా వేరే దాంతో కూడా చేసుకోవచ్చు. చూసారా, మంచిగా క్రిస్పీగా అయితే కాలే, మంచిగా కాలాయి ఇవి మన కారపూసలు అనేవి. చూసారా, రెడీ అయిపోయాయి. ఫస్ట్ మనము వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ప్లేట్లోకి తీసుకొని వేసుకోవాలి. మళ్ళీ ఇంకోటి అయితే వేసుకుందాము. ఇంకోటి చేసుకొని వేసేసుకుందాము.
ఇలా ప్లేట్లోకి తీసుకోవడం వల్ల మన ఆయిల్ అనేది పూర్తిగా పోయిన తర్వాత వేరే దాంట్లోకి వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనకు నూనె అనేది ఉండకుండా ఉంటుంది. మళ్ళీ ఈ విధంగానే వేసుకోవాలి. ఈ పిండి అంతా అయిపోయే వరకు ఈ విధంగానే వేసుకోవాలి. చూసారా, మన కారపూస రెడీ అయిపోయింది. దీన్ని అయితే మనము ఇంకో దాంట్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. కొంచెం మారిన తర్వాత ఇందులోకి వేసుకుందాము. మన ఇంకో కారపూస అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, karapusalu చాలా బాగా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఎప్పటికప్పుడు ఒక పావు అరకిలో కానీ కిలో కానీ ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది కూడా కాలింది. ఈ విధంగా అన్ని కారపూసలు అనేవి చేసుకోండి. చూసారా, మన కారపూస అయితే రెడీ అయిపోయింది. కారపూసలు ఈజీగా చేసుకోవచ్చు. రెడీ అయిపోయింది. ఇంకో కారపూస వేసుకున్నాను. ఈ విధంగా అన్ని కారపూసలు చేసుకోవాలి. చూసారా, ఇట్లా అంటేనే ఇరిగిపోతుంది, కరకరలాడుతుంది, నోట్లో వేస్తేనే కరిగిపోతుంది. ఇప్పుడు వీటిని ఏంటంటే ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకోవడం వల్ల మనకు వారం రోజులైనా సరే, రెండు వారాలైనా సరే మంచిగా ఆగుతాయి, గాలి తగిలి, లేకుంటే మెత్త మెత్త పడతాయి. ఆరిన తర్వాత మనమైతే వీటిని మంచిగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని ఒక డబ్బాలో పెట్టుకోవాలి. వీటిని ఒక పెద్ద డబ్బాలో పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇంతేనండి, మన కారపూసలు రెడీ అయిపోయాయి. మీకు కనుక ఈ కారపూసలు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe.